నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్త వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే రా, జయ గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. అక్క, ఆ, ఈ భాద్రపద శుక్లపక్ష ఏకాదశి వచ్చేస్తోంది. ఏకాదశి ఈసారి వచ్చేటటువంటి ఏకాదశి శనివారం వస్తోంది. నిజంగా చాలా చాలా సంతోషం, ఎందుకంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి రోజుగా చెప్తూ ఉంటారు.
చాలా ప్రీతికరమైన రోజు.
శనివారం శ్రవణ నక్షత్రంతో కూడి వచ్చింది
అబ్బా, శ్రవణ నక్షత్రము శనివారం కలిపిన ఏకాదశి అంటే తొందరగా కోరికలు తీరిపోతాయి, వెంటనే కోరికలు తీరిపోతాయి.
ఏకాదశి బ్యూటిఫుల్. మరి దాన్నే పరివర్తన ఏకాదశి లేదా పార్శ్వ ఏకాదశి అని పిలిచేటటువంటి ఈ ఏకాదశికి ఎట్లాంటి వైశిష్ట్యంతో వస్తోంది, ఎలా వినియోగించుకోవచ్చు ఈ ఏకాదశిని, దత్తుణ్ణి ఎలాగా, దత్తుడే ఆ వెంకటేశ్వర స్వామి విష్ణువు, విష్ణువే దత్తుడు కాబట్టి మరి వాళ్ళిద్దరికీ అభేదం కాబట్టి మరి ఎలా స్వామి కృపకి మనం పాత్రలు అవ్వచ్చు, ఈ విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారా.
అవును, తప్పకుండా పద్మిని. ఈ ఏకాదశి ఎవరైతే ఆచరిస్తారో నియమం ప్రకారము చాలా మందికి కూడా వెంటనే ఫలితాలు కూడా వస్తున్నాయి. మనకు చెప్తూ కూడా ఉన్నారు, ఈ ఏకాదశి రోజు చేసిన వ్రతాలు కానీ, హోమాలు కానీ, యజ్ఞాలు కానీ, నామజపం కానీ ఏం చేసినా కూడా ఎన్నో రెట్ల ఫలితం ఉంటుంది. పైగా స్వామివారి నక్షత్రము, పైగా శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి కాబట్టి తొందరగా స్వామి అనుగ్రహం పొందొచ్చు. అసలు స్వామి అనుగ్రహం మాకు లభించట్లేదనే వాళ్ళు ఈ పరివర్తన ఏకాదశి అంటే చేంజ్ ఇన్ లైఫ్, అంటే పరివర్తన అంటే చేంజ్ ఇన్ లైఫ్ అన్నమాట.
యా, చేంజ్.
ఆ చేంజ్ ఇన్ లైఫ్ రావాలనుకుంటే మాత్రం తప్పకుండా ఈ ఏకాదశిని ఆచరించాలి. మనము ఈ ఏకాదశి రోజు సామూహికంగా లక్ష్మీ కుబేర వ్రతాలు చేస్తూ ఉన్నాం. ఆ రోజు ఎలాగో మనం స్వామిని దత్తపీఠంలో చేస్తూ ఉంటాం.
దత్తపీఠంలో జరుగుతుందా?
స్వామిని ఎలాగో మనం తలుచుకుంటూ ఉంటాము. అయితే ఆ రోజు దత్తాత్రేయ స్వామి ఆరాధన, విష్ణుమూర్తి ఆరాధన, ఎవరైతే విష్ణు నామాలు చదువుకుంటారో, సహస్రనామాలు చదువుకుంటారో, లేదంటే అష్టోత్తరం చదువుకున్నా కూడా అష్టోత్తరం చేసి పూలతో పూజ చేసినా కూడా దానివల్ల ఏమవుతుందంటే మనలో ఉండే ఎనర్జీస్ అంటే మారుతూ ఉంటాయి. ఎక్స్చేంజ్ ఆఫ్ ఎనర్జీస్ అన్నమాట. మనము పత్రం, పుష్పం, ఆహ్, ఫ్రూట్స్ ఏవైతే సమర్పిస్తామో, అలంకరణ చేస్తామో, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే భగవంతుడికి ఎందుకు మనం పళ్ళు సమర్పిస్తాం, ఎందుకు పుష్పాలు సమర్పిస్తాము అంటే ఎక్స్చేంజ్ ఆఫ్ ఎనర్జీస్ అన్నమాట. ఇప్పుడు అంతా సైంటిఫిక్ గా చెప్తేనే అర్థమవుతుంది కాబట్టి ఈ విధంగా చెప్తున్నాను.
అంతే అంతే.
శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో కూడా స్వామి చెప్పారు, మీకుండే కర్మలు ఆ, మారాలి అని అంటే భగవంతుడు స్వీకరించి వాటిని మీరు ఏ విధంగా భగవంతుడికి సమర్పిస్తారో వాటి ద్వారా ఆ ప్రకంపనలు అనేవి మారుతూ ఉంటాయి అని చెప్పారనమాట. అందుకే తులసి పత్రం సమర్పించాలి ఆ రోజు. తులసి పత్రంతో ఎవరైతే అష్టోత్తరం చేస్తారో శుభం చేకూరుతుంది. నేను చెప్పాను కదా, ఎక్స్చేంజ్ ఆఫ్ ఎనర్జీస్ అవి జరుగుతాయి. అలాగే పుష్పాలు చక్కగా పుష్పాలతో అలంకరించండి. తర్వాత స్వామికి చక్కటి పళ్ళు అంటే ఫ్రూట్స్ ఒక మూడు రకాల ఫ్రూట్స్తో అలంకరించుకోండి. తర్వాత శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలోని ఇరవై రెండవ అధ్యాయము పారాయణం చేసుకోండి. ఈ ఇరవై రెండవ అధ్యాయంలో స్వామి మన యొక్క పాపకర్మల గురించి చెప్తూ ఉన్నారు. ఈ అధ్యాయం పారాయణం వల్ల మీకు ఉండే కర్మాలన్నీ కూడా, కర్మలు ఏవైతే ఉంటాయో కర్మలు తొలుగుతాయి.
రైట్
అలాగే జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు కూడా తొలుగుతాయి ఈ అధ్యాయం ద్వారా, ఈ అధ్యాయం పారాయణం ద్వారా అని స్వామి తెలియజేశారు.
రైట్ రైట్. అయితే ఈ ఏకాదశికి ఒకవేళ సహకరించట్లేదు మాకు బాడీ ఉపవాసం ఉండటానికి, లేకపోతే మేము చేయలేకపోతున్నాము, లేకపోతే ఒక్కొక్క కొన్ని కొన్ని కండిషన్స్ లో ఇళ్లల్లో అసలు ఒప్పుకోవట్లేదండి, మేము ఉపవాసం ఉంటామంటే ఒప్పుకోవట్లేదంటే, మరి భర్త కూడా ఒప్పుకోవాలి కదా, పరిపూర్ణంగా ఒప్పుకున్న తర్వాతే భార్య చెయ్యాలి అనేది మన ధర్మం చెప్తుంది.
అవును. అవును.
అయితే చేయలేకపోతున్నాము, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల ఒకవేళ ఏకాదశి చేయలేకపోయిన పక్షాన ఈ అధ్యాయ అధ్యాయం చదువుకోవటం ద్వారా తత్ఫలితం వస్తుందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా వస్తుంది.
ఉమ్.
స్వామి కూడా ఏం చెప్పారు అనంటే, నీ ఆత్మారాముడు కూడా శాంతిస్తేనే నువ్వు చేయాలి.
ఉమ్. ఉమ్.
నీకు ఉపవాసం చేసే సమర్థత లేనప్పుడు, నీ ఒంట్లో శక్తి లేనప్పుడు ఉపవాసం చేయొద్దనే చెప్తారు స్వామి. ఉపవాసం చేయగలిగే శక్తి ఉంటేనే నువ్వు చేయి.
ఉమ్.
లేదా నీకు చేయాలనున్నా కూడా ఆ చేసినట్టుగా నువ్వు భావించి నువ్వేదైతే ఒక నైవేద్యం రూపంలో చేస్తావో, స్వామికి ఏదైనా చేస్తాం కదా మనం, ముఖ్యంగా గోధుమ హల్వా చేస్తాము, కేసరి చేస్తాము, దాన్ని ఆ నైవేద్యాన్ని కూడా మీరు స్వీకరించవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఏదో ఒకటి స్వీకరించవచ్చు.
ఉమ్.
పళ్ళ రూపంలో కూడా తినొచ్చు. అంటే కొంచెం క్వాంటిటీ లైట్గా అలాంటివి తీసుకొని కూడా మీరు పారాయణం చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే పూర్తి ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాను అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే వాళ్ళకి ఇంట్లో సహకరించినప్పుడు చెప్తున్నాను.
ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళు కూడా ఈ అధ్యాయం పారాయణం చేసుకుంటే అలాంటి ఫలితమే కలుగుతుంది.
రైట్
స్వామి చాలా క్లియర్గా చెప్పారు.
రైట్. ఆ అధ్యాయం ఏంటో చెప్తారా అక్క మాకు కూడా?
తప్పకుండా పద్మిని. ఇది ఈ గురు దత్తభట్టు వృత్తాంతము కర్మదోషములు పోగొట్టి మానవులకు కలుగు ఆటంకములు కూడా హరిస్తాయి అని చెప్పారు. ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని ఇరవై రెండవ అధ్యాయంలో స్వామి మనకు చెప్పింది ఏంటంటే,
ఇరవై రెండో అధ్యాయం పారాయణం చేయాలా?
ఇరవై రెండవ అధ్యాయం.
ఒకవేళ పుస్తకం లేదు అనుకునే వాళ్ళకి ఒకసారి టూకీగా చదివి వినిపిస్తారు కాబట్టి మీరు వినొచ్చు.
తప్పకుండా చాలా టూకీగా చదివి వినిపిస్తాను. ఇక్కడ స్వామి ఏం చెప్తున్నారంటే, ఈ అధ్యాయంలో మొత్తం చదవలేకపోయినా పద్మిని, వాళ్ళ మనస్సు ఆ రోజు ఈ అధ్యాయం చదివేటప్పుడు కాశీలో గాని పిఠాపురంలో గాని నివసించవలెనని సదా మానసికంగా ఎవరు తాపత్రయపడుదురో వారికి కాశీ ఫలము గాని పిఠాపురవాస సైతము గాని ప్రాప్తించును. అది ఫలితము, పిఠాపురంలో ఉన్నటువంటి ఫలితం కూడా.
కాశీలో ఉండేటటువంటి భాగ్యం, ఫలితం.
దేహము ఒక క్షేత్రము యందు ఉండినను మనసు అచట లేకున్నా ఆ క్షేత్రవాస ఫలితము రాదు.
పిఠాపురంలో నివసి
అంటే మనం మొత్తం అసలు భావించి నేను అక్కడ ఉన్నట్టు అని అనుకోవాలన్నమాట.
భౌతికంగా ఒకవేళ ఉన్నా కూడా మనసు అక్కడ లేకపోతే అలాంటి ఫలితం ఉండదు. నువ్వు కాశీలో వెళ్ళి తొమ్మిది నెలలు ఉన్నా మనసు ఇక్కడే ఉంది, ఐహికాల మీద తిరుగుతుంది అంటే there is no use అని కూడా చెప్తున్నారు.
అస్సలు యూజ్ ఉండదు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నేను కాశీ యాత్రకు వెళ్తున్నాను, సదా కాశీలోనే నివసించెదను అని ఎవరు మానసికంగా తాపత్రయపడుతున్నాడో వానికి కాశీవాస ఫలము లభించును. కారణమేమనగా అతడు మానసికంగా కాశీలోనే నివసించుచున్నాడు. అందువలన భౌతికముగా అతడు ఏ దేశమందున్నను అతని మానసిక దేశము మాత్రం కాశీలోనే ఉన్నది అని స్వామి చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, అటులనే కాశీలో ఉండి గోహత్య చేసిన వానికి కాశీ ఫలము రాదు. గంగాజలమునందుండి చేపల కోసం నిరీక్షించు కొంగలకు గంగా స్నాన ఫలము రాదు. ఒకడు భౌతికంగా పిఠాపురమును నివసించుచున్న భౌతికంగా శ్రీపాదులు వారిని దర్శించున వాని యొక్క మానసిక కాలము మానసిక దేశము తగు విధముగా లేకపోయినా ఎడల వాడు పిఠాపుర వాసిగా గాని శ్రీపాదుల వారి ఆశ్రితుడిగా గాని లెక్కల్లోకి రాడు
అంతే కదా, అక్కడ ఉంటే ఏమిటి ప్రయోజనం?
అని స్వామి చెప్తున్నారు. యోగ కాలము యోగ దేశము అనునవి ఆధ్యాత్మిక శక్తి సంపన్నులకు మాత్రమే అవగతము అవగలుగుతాయి అని స్వామి చెప్తున్నారు. ఇంకొక విషయం చెప్పారు. సత్కర్మ వలన సుఖము, దుష్కర్మ వలన దుఃఖము అనివార్యముగా లభించును. పూర్వజన్మ కర్మబంధములు మనల్ని వెంటాడి వేధించుచు సద్గురుని కరుణ వల్ల యోగకాలం ఏర్పడును. ఆ కాలం వచ్చినప్పుడు ఏ ప్రదేశంలో ఆ కర్మ తీరిపోవాలో ఆ యోగ దేశం నందే ఆ కర్మ తీరుతుంది. మనము ఈ కర్మ ఇక్కడ తీరాలి అని మనం అనుకుంటే తీరదంట.
ఏ టైంలో ఎక్కడ నీ కర్మ ఎలా తీరాలో స్వామి నిర్ణయించినప్పుడే ఆ కర్మ తీరుతుంది అని స్వామి చెప్తూ ఉన్నారనమాట.
పరిపక్వం అవ్వాలో.
ఆఖరిగా స్వామి ఏం చెప్పారంటే, జీవులకు ఎరుకను కలిగించటలో శ్రీపాదుల వారు ఎంత సమర్థులో విస్తృతిని విస్మృతిని కలిగించటంలో కూడా అంతే సమర్థులని చెప్తున్నారంట శ్రీపాదుల వారు. అంటే మనం మర్చిపోయినవి గుర్తు చేస్తారు శ్రీపాదుల వారు. అలాగే మర్చిపోవటానికి కూడా ఆయనే అన్ని
కారకులు, మర్చిపోయింది గుర్తు చేయడానికి కూడా ఆయనే కారకులు.
ఆయనే కారకులు అని చెప్తున్నారు. ఆయన ఒక మాయావి. శ్రీపాదుల వారి సంకల్పంను అనుసరించి గ్రహముల ఫలితములు ఇస్తాయంట. ఆయన సంకల్పం వల్లే మన గ్రహాల ఫలితాలు ఇస్తాయి. ఏ రకములైన జ్యోతిష్య ఫలితములైనను నిర్దేశిత భౌతిక కాలం నందు భౌతిక దేశం నందు జరిగి తీరవలనని నియమము లేదు. అది యోగ కాలమును బట్టి యోగ దేశమును బట్టి నిర్ణయింపబడుచుంటును. మనం చూస్తుంటాం పద్మిని, చాలా మంది వేరే దేశాలు వెళ్ళిన వాళ్ళు అక్కడ ఆ దేశంలో చనిపోతుంటారు. భారతదేశీయులు విదేశాలలో ఎంతో పెద్ద ప్రమాదాలు, ఇక్కడ చక్కగా ఉంటారు.
అవును,
అక్కడికి వెళ్ళిన తర్వాత షార్ట్ స్పాన్కి వెళ్తారు, అక్కడ కార్ యాక్సిడెంట్లు అవుతాయి, అక్కడ ఆరోగ్య సమస్య వస్తుంది.
అక్కడ మరణం వచ్చేస్తుంది సడన్ గా. సరే సరే,
ఇప్పుడు స్వామి చెప్తున్నది అదే, ఎక్కడ ఉన్నా కూడా మీ కర్మ ఫలితములు మీ నవగ్రహ ఫలితములు కూడా నేను డిసైడ్ చేయటం బట్టే ఉంటాయి అని స్వామి చెప్తున్నారు.
ఆయన రక్షణలో మనం ఉండాలి. ఇక్కడ ఉన్నావా అక్కడ ఉన్నావా కదా.
ఆయన
సాక్షాత్తు చాలా మంది చాలా మంది ఏం చేస్తుంటారంటే కాశీకి వెళ్ళిపోయి తొమ్మిది నెలల తొమ్మిది రోజులు తొమ్మిది ఘడియలు అని ఏదో లెక్క ఉంటుంది కదా,
అవును, తొమ్మిది గడియలు, తొమ్మిది నిమిషాలు, తొమ్మిది నెలలు
అక్కడ గర్భావాసం చేసినట్టు పుణ్యం వస్తుంది, కానీ మనసు అక్కడే ఉండాలి కదా, స్వామి మీద ఉండాలి.
గర్భవాసం. మనసు కాశీ క్షేత్రంలోనే ఉండాలి. నీకు ఆ మనసు లేనప్పుడు నువ్వు ఆ క్షేత్రంలో ఉన్నా ఆ ఫలితం రాదు.
ఫలితం రాదు.
నువ్వు ఇక్కడ ఉన్నా కాశీని గుర్తు చేసుకుంటూ, గంగని గుర్తు చేసుకుంటూ, కాశీ విశ్వేశ్వరుని గుర్తు చేసుకున్నా కూడా ఆ ఫలితం వస్తుంది అని స్వామి చెప్తున్నారు.
యా రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. ఒకవేళ ఏకాదశి చేయలేకపోతున్నాను అనుకుంటే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలోని ఇరవై రెండవ అధ్యాయం గనక పారాయణం చేసుకుంటే ప్రత్యేకించి ఆ రోజు ఆ చెప్తారా?
ఒక చిన్న నామం కూడా చెప్పారు స్వామి, దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర అవధూత. మూడు సార్లు దత్త దిగంబర, తర్వాత అవధూత నామజపం చేసుకోవాలి, తప్పకుండా అవుతుంది.
ఇంకో alternative. Yeah, thank you thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.